Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. ఆదికాండము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనము. దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఆదికాండము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనము. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసును. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయన్ను అనుగ్రహించెను. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపని. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనము. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలును ఉన్నవి. దాన్ని అవలంబించు వారికి అది జీవవృక్షము, దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము. అతిశ అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయెను. క్రీస్తు యేసు మనకు జ్ఞానము ఆయెను.
ప్రార్థన. మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాక్యం బట్టి స్తోత్రములు. మాకు ఇచ్చిన ఈ సమయం బట్టి స్తోత్రములు. జీవ వృక్షం గురించి మాతో మాట్లాడిన దేవా స్తోత్రములు. దేవా, లోకంను ఎంతో ప్రేమించి మీ యొక్క ప్రియ కుమారుని ఈ లోకమునకు పంపారు. దేవా, మాకు నిత్య జీవం దయచేయుటకు మీ యొక్క ప్రియ కుమారుని ఈ లోకమునకు పంపారు అని మేము అందరం విశ్వసించి నిత్య జీవం పొందుకునేవారుగా ఉండులాగున మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. Genesis chapter two nine. He made all kinds of beautiful trees grow there and produce good fruit. In the middle of the garden stood the tree that gives life and the tree that gives knowledge of what is good and what is bad. Amen. God bless you. Thanks for watching. Like and share and subs- subscribe to my channel.